మేడిగడ్డలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు బ్యారేజ్ను పరిశీలిస్తూ ఉన్నారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మేడిగడ్డ బ్యారేజ్ వద్దకు భారీగా చేరుకున్నారు. కొద్దిసేపటి క్రితం మేడిగడ్డ బ్యారేజ్ వద్దకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం చేరుకుంది. ప్రస్తుతం మేడిగడ్డలోని బ్యారేజ్ను పరిశీలిస్తూ ఉన్నారు బీఆర్ఎస్ బృందం. రైట్, ప్రస్తుతం మేడిగడ్డ వద్దకు బీఆర్ఎస్ శ్రేణుల బృందం చేరుకుంది. మేడిగడ్డలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు బ్యారేజ్ను పరిశీలిస్తూ ఉన్నారు. కొద్దిసేపటి క్రితమే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మేడిగడ్డ బ్యారేజ్ వద్దకు భారీగా చేరుకున్నారు. ప్రస్తుతం ఆ దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. కొంత ప్రభుత్వానికి వ్యతిరేకంగా వారు నిరసనలు కూడా తెలియజేస్తున్న దృశ్యాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి శ్రీకాంత్ సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్
ఆ మేడిగడ్డ ప్రాంతాన్ని పరిశీలించేందుకు, మేడిగడ్డలో కుంగిపోయిన పిల్లర్లను పరిశీలించేందుకు బీఆర్ఎస్ పార్టీ నేతలు ఈ రోజు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు కలిసి తరలివచ్చారు. ఈ సందర్భంగా ముందుగా పోలీసులు ఆ ఎవరికి కార్యకర్తలకు అనుమతి ఇవ్వడం పోవడంతో కొద్ది ఆ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసులు ఆ బీఆర్ఎస్ కార్యకర్తల నినాదాల అనంతరం కేటీఆర్, కే హరీష్ రావులు మేడిగడ్డ ప్రాంతానికి చేరుకున్న కొద్దిసేపటి తర్వాత అనుమతి ఇవ్వడంతో సమస్య సద్దుమణిగిందని చెప్పుకోవచ్చు. పార్టీ కార్యకర్తలు ఇప్పుడు కేటీఆర్, హరీష్ రావులతో పాటు ఎమ్మెల్యేలు, పార్టీ కార్యకర్తలంతా కూడా మేడిగడ్డ బ్యారేజ్ పైకి పోలీసులు అనుమతించడంతో వారంతా ఇప్పుడు చేరుకున్నారు. కొద్దిసేపు అనుమతి ఇవ్వకపోవడంతోనే ఇక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ బీఆర్ఎస్ నేతలు అంటే నినాదాలు చేయడంతో పోలీసులు కూడా వారికి కొన్ని సూచనలు చేసి బ్యారేజ్ వైపుకు అనుమతించారు. బలరాం,
శ్రీకాంత్ అంటే ఎంతసేపట్లో ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉండే అవకాశం ఉంది? ఎందుకంటే మేడిగడ్డ ఆ బ్యారేజ్ని మొత్తం పరిశీలించిన తర్వాత పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఉంటుందన్నారు కదా.
ఇప్పుడు ప్రస్తుతం మేడిగడ్డ బ్యారేజ్ ను పార్టీ నేతలు పరిశీలిస్తున్నారు. ఇక్కడ నుంచి అన్నారం బ్యారేజ్ కూడా పార్టీ నేతలు వెళ్లనున్నారు. ఆ అక్కడ ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ను మాజీ మంత్రులు హరీష్ రావు, కడియం శ్రీహరిలు పవర్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ మాత్రము, అన్నారం మాత్రమే రెండు బ్యారేజీలు కాదు, కాళేశ్వరం ప్రాజెక్టులో ఎన్నో రిజర్వాయర్లు కూడా ఉన్నాయని, వాటిని అందుబాటులోకి తెస్తే దాదాపు నలభై లక్షల ఎకరాలకు సాగునీటి అన్ని అందివ్వవచ్చన్న అభిప్రాయాన్ని ఆ బీఆర్ఎస్ నేతలు వ్యక్తం చేస్తున్నారు. గత కొన్ని రోజులకు అంటే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టును అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్మాణం చేయడంతో ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఆ పెద్ద ఎత్తున ఆ సాగునీటి సౌకర్యం దక్కిందని, ఈ కారణంగానే ధాన్యం దిగుబడులు భారీగా పెరిగిన పెరిగాయన్న ఆ అభిప్రాయాన్ని బీఆర్ఎస్ నేతలు వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు బీఆర్ఎస్ చర్యలు చేపట్టిందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ఈ రోజు చలో మేడిగడ్డ పేరుతో ఆ బీఆర్ఎస్ నేతలు కాళేశ్వరం ప్రాజెక్టుపై పూర్తి సమాచారాన్ని, పూర్తి వివరాలను ప్రజలకు వివరించే చర్యల్లో భాగంగానే ఈ రోజు చెలో మేడిగడ్డ పేరుతో రావడం జరిగింది. బలరాం,
శ్రీకాంత్, అంటే అధికార పార్టీ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఒక ఫెయిల్యూర్ ప్రాజెక్టుగా చూపించే ప్రయత్నం చేస్తోంది, ప్రజల్లో దాన్ని బలంగా తీసుకువెళ్తోంది. అయితే దానికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ శ్రేణులు అయితే మేడిగడ్డకు చేరుకున్నారు, పరిశీలిస్తూ ఉన్నారు. ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా రైతులకు ఏ అంశాలకు సంబంధించి ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో వివరించనుంది బీఆర్ఎస్?
కాళేశ్వరం ప్రాజెక్టు ఉపయోగాలు, తీరుతెన్నుల గురించి పూర్తి స్థాయిలో కాళేశ్వరం ప్రాజెక్టు అమల్లోకి అంటే ఆ ఆచరణలోకి వస్తే ఎలాంటి లాభాలు జరుగుతాయి, రైతులకు ఎలాంటి ఉపయోగం ఉంటుందన్న అంశాన్ని కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ప్రజలకు వివరించాలని బీఆర్ఎస్ నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే ఈ ఈ చెలో మేడిగడ్డ పేరుతో కాళేశ్వరం ప్రాజెక్టులోని అన్ని భాగాలను ఆ వరుసగా దశల వారీగా సందర్శించి కాళేశ్వరం ప్రాజెక్టుపై పూర్తి సమాచారాన్ని, పూర్తి వివరాలను ప్రజలకు తెలియజేయాలన్న లక్ష్యంగా బీఆర్ఎస్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. నవీన్,
శ్రీకాంత్, అంటే ప్రస్తుతం స్క్రీన్ మీద అయితే కొంత ఉద్రిక్త వాతావరణాన్ని చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ అలాగే ఉందా, లేదంటే సిచ్యువేషన్ కొంత నార్మల్ గా కనిపిస్తూ ఉందా?
ప్రస్తుతం పోలీసులు బ్యారేజీ పైకి అనుమతి ఇవ్వడంతో పరిస్థితి అదుపులోకి వచ్చిందని చెప్పుకోవచ్చు. ముందుగా మీడియా ప్రతినిధులు, హైదరాబాద్ నుంచి వచ్చిన మీడియా ప్రతినిధులు పార్టీ ఎమ్మెల్యేలకే అనుమతిస్తామని, ప్రత్యేక బస్సుల్లో వచ్చిన వారికే అనుమతిస్తామని ఆ పోలీసులు కార్యకర్తలను అడ్డుకున్నారు. దీంతో కార్యకర్తలు కొద్దిసేపు నినాదాలు చేయడంతో ఇక్కడ కొద్దిగా ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. ఇప్పుడే నేతలు కుంగిపోయిన బ్యారేజ్ ని పరిశీలించి తిరిగి రావడం మొదలైంది. ఇక్కడ పరిస్థితులంతా ఇప్పుడు ప్రశాంతంగానే ఉన్నాయి. Balaram.
Right, thank you Srikanth.
First ఆ బస్సు గేట్.